హలో అండి, నేను Aruna Nandagiri. ఇక చిట్టి పక్షుల రాక ప్రారంభమైంది. ఈరోజు ఫ్లవర్స్ చూపించలే నేను. నిన్న మొన్నటి కంటే కొంచెం తక్కువనే వచ్చినాయి. నిన్న మొన్న అయితే చాలా ఫ్లవర్స్ వచ్చినాయి, ఉరుకుతున్నాయి. ఇక అదైతే రామచిలుక, అది చూడండి రామచిలుక. పొద్దున్నే పక్షులు ఎంత బాగా ఉరుకుతాయో. రామచిలుకలు రెండు ఉన్నాయి. ఎంత మిస్ అవుతున్నా. నైవేద్యం తినే పిట్ట వచ్చింది, నైవేద్యం తినిపోయింది. ఆల్రెడీ పైన పక్షి అరుస్తుంది. అసలు ఎంత అలికిడంటే డోర్ ఓపెన్ ఉంది, నేను ఇట్లా వస్తున్నా అంతే, అది వెళ్ళిపోయింది. అగో అక్కడ ఉంది కదా, అది బ్లాక్ పిట్ట. ఈరోజు మార్నింగ్ పక్షులను చూపించనే లేదు, ముగ్గేసి వెళ్ళిపోయినా. రామచిలుకలు చూడండి, ఈ పిట్ట విన్యాసాలు భలే చేస్తుంది. ఇక నేను అక్కడికి కిందికి వెళ్ళినా కదా, ఇక పైకి వెళ్ళింది చెట్టు పైకి. అందుకనే సరే ఇక దాన్ని ఆడుకొని వెళ్ళాలని మళ్ళీ వచ్చిన.
ఇక పక్షుల హడావుడి చూసుకుంటూ మరి పూలు అయితే తెచ్చిన. ఇక పూజ చేద్దాం రండి. ఇక మార్నింగ్ రోజు హడావుడి హడావుడితోటే పూజ అయితే సంపూర్ణం చేసుకుంటూ ఉంటుంది.
లంకాయాం శంకరీదేవి కామాక్షి కంచికపూరి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రొంచపట్టనే అలంపూరి జోజే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్రిత నారాయణీ నమస్రిత. పూర్ణమైంది, బయటకు వెళ్దాం. అసలు ప్రశాంతంగా మనం అనుకున్నట్టుగా పూజ చేయాలంటే అస్సలు వీలయ్యేటట్లేదు. కొంతసేపటి నుండి ఎవరో వచ్చిండ్రు, నన్ను పిలుస్తుండ్రు, మరి వెళ్ళాలి. ఇది విషయం. ఒట్టిగా ఏ దానికోసమైనా మనకు ఒక ఇక్కడ పూజ రూమ్ల నుండి లేవాలంటే కంప్లీట్ అయితేనే లేవస్తుంది. ఇక అట్లా ఉంటుంది మరి. అందుకే సంసార జీవితం అంత ఈజీ కాదు. సంసార జీవితంలో వండుకుంటా మనము భక్తి అన్నదాన్ని పట్టుకొని భక్తి మార్గంలో ఉండడు కూడా అంత సాధ్యం ఇది కాదు. కాకపోతే స్థిర చిత్తం ఉన్నప్పుడు మనం అన్నీ సాధించుకోగలుగుతాం. ఇక బయటకు వెళ్దాం మరి.
ఏందమ్మా?
ఇక పొద్దున్నే మరి పూజ రూమ్లో ఉండగానే ఈమె వచ్చింది. ఇక వచ్చిన తర్వాత ఇక సరస్వతి అమ్మవారికి అభిషేకం చేస్తాను టెంపుల్లో అని చెప్పడం స్టార్ట్ చేసింది. అయితే మేము ఇక్కడనే ఉంటాం అని చెప్పింది. మేము విశ్వ బ్రాహ్మణ్సే అన్నీ చెప్తుంది. చెప్తే సరే ఎవరు మరి ఇంటి పేరుతో సహా చెప్పనేసరికి అన్నీ పొసగని సమాధానాలు ఇచ్చుడు పెట్టింది. ఫస్ట్ అయితే నేను నిజమే కావచ్చు అనుకున్నా. వాళ్ళ నాన్న పేరు గిట్ట చెప్తే నిజమే అనుకున్నా. మళ్ళీ ఇంటి పేరు అడిగేసరికి మరి ఇంకా అంత తటపటాయించినట్టుగా అదో రకంగా సమాధానాలు వచ్చినాయి ఆమెకు. నాకు అర్థమైంది ఈమె ఏదో రాంగ్ చెప్తుంది అన్నట్టుగా. సరే మొత్తానికి వచ్చిన పని ఏంటంటే తనకు ఏదో చందా తీసుకొని వెళ్ళడానికి వచ్చింది. ఇక నేనైతే మనస్ఫూర్తి ఇద్దామన్నది కాకుండా ఇంకా ఎక్కువ వీళ్ళు ఇంత ఇచ్చిర్రు వాళ్ళు ఇంత ఇచ్చిర్రని ఆర్గ్యుమెంట్ చేసింది. నేనైతే నాకు ఇష్టం ఉన్నది ఇంత ఇస్తే తీసుకొని వెళ్ళు అని చెప్పిన.
కూసుండు మరి నేను ఈ సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి.
నేను Aruna Nandagiri. ఇక ఈరోజైతే ఇదివరకు మనకు ఉంది వీడియోలో, అందుకే చూపించా అనుకున్నా. కాకపోతే ఇంకెవరన్నా చూడని వాళ్ళ కోసం పూరి పిండి దీనిలో వేసుకున్నాం. కొద్దిగా ముంబై రవ్వ వేసిన, ఇన్నన్ని ముంబై రవ్వ వేసినాం. ఇప్పుడు కొద్దిగా లైట్గా ఉప్పు, ఇంత అంత ఉప్పు వేసి ఇప్పుడు వాటర్ తోటి కలిపి కొద్దిగా ఆయిల్ కూడా అప్లై చేసి కలిపి పెట్టాలి. వీటిని మొన్న ఒకసారి కాకరకాయలు అని చేసినాం స్వీట్, అవి చేసి చక్కెర పాకంలో వేయాలి. అట్లా ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసి వాటర్ తోటి కలిపి పెడదాం. టైట్గా కలపాలి. తర్వాత కొద్దిగా నూనె వేసి కలిపి పెట్టి మరి పూరీలాగా ఒత్తుకొని ట్విస్ట్ చేసి కాల్చి చక్కెర పాకంలో వేయడమే, అంతే సింపుల్. చేసేద్దాం. మరి వాటర్ వేసి కలుపుతా. ఇక్కడ పెట్టుకున్న వాటర్ ఆల్రెడీ ఇక ఎక్కువ అవుతాయని ఇట్లా ఆలోచించుకుంటూ కలుపుదాం అనుకున్నా. ఒక కాల్ మాట్లాడేది ఉంది, మరి ఇది తొందరగా కలిపెట్టి ఇప్పుడు 2 అవుతుంది. ఇప్పుడే లంచ్ చేసి చేతి కడుక్కున్నా, ఒక పావు గంట రెస్ట్ తీసుకునే లోపు ఇది నానుతుందని ఇట్లా చేస్తున్నా. అప్పుడప్పుడు ఏదో ఒకటి చేయాలి ఇక. ఓకే, అన్నం కూర వండుకునే వరకే టైం అవుతుంది. కాకపోతే ఇక ఇవన్నీ కూడా చేసుకోవాలి ఎప్పుడో ఒకసారి. ఇక చూడండి మంచిగా కలుపుదాం. రవ్వ ఎందుకు వేసినంటే ఈ పూరి పిండి స్టిఫ్గా మంచిగానే ఉంటుంది పూరీలు, రవ్వ వేసినందువల్ల కూడా మంచిగా క్రిస్పీగా వస్తాయి, అందుకని రవ్వ వేసిన కొంచెం. ఇక ఇప్పుడు వాటర్ వేసినాం కదా, కలిపి పెడదాం. పెట్టిన తర్వాత మరి చూద్దాం.
చూడండి, గంట కింద పిండి కలిపినాం కదా, అందులో కొంచెం లాస్ట్కు నేను కొద్దిగా ఆయిల్ కలిపి ఇట్లా పెట్టిపోయి పడుకున్నా. ఇక ఇప్పుడు గంట అయింది. ఇప్పుడు పూరి చేసి ఇట్లా ట్విస్ట్ చేస్తాం కదా, అట్లా చేయాలి. ఇప్పుడు నేను చూపిస్తా. ఇదివరకు మనం చేసినాం అప్పట్లో పూరి చేసుకొని చేసినాం, అట్లాంటివి చేస్తున్నాం. ఇక చూడండి, ఇది అప్పుడు మనం పూరి పిండి కలిపి పెట్టినాం కదా, దాంతో ఇవి చేస్తున్నా. ఇక్కడ అవుతున్నాయి. ఇక్కడ చక్కెర పాకం పెట్టిన. ఇక చూడండి, మామూలుగా మనం పూరి పిండిలా కొద్దిగా రవ్వేసి కలుపుకున్నాం. తర్వాత కొద్దిగా ఉప్పు, వాటర్ వేసి కలిపిన తర్వాత ముద్ద అయిన తర్వాత కొంచెం నూనె వేసి నానబెట్టి ఇక నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నా. ఇప్పుడు లేచిన తర్వాత ఇక మళ్ళీ ఇట్లా పూరీలాగా ఒత్తుకొని రెండు చేతులతో చూపిస్తే భలే ఉంటుండే. ఇక ఇట్లా ఒత్తుకొని ఇట్లా దింపితే అయిపోతుంది అంతే. ఇట్లా ట్విస్ట్ చేస్తే ఇక ఇది ఇలా వేద్దాం. వేసిన తర్వాత కనిపిస్తుంది. ఇట్లా వేస్తే అయిపోతుంది. ఇక్కడ రెడీగా ఉంచిన సింపుల్గా మనకు కొన్ని కొన్ని బాగా స్వీట్లు పడాయి, అట్లాంటప్పుడు లైట్గా ఉంటే సింపుల్గా ఒకటి తీసుకొని తినచ్చు, ఇష్టం. ఇక ఇప్పుడు దీన్ని కూడా అన్ని చాకుతోటి గీతలు పెట్టినాం కదా, ఇట్లా అంటే వస్తుంది ఇటు, తర్వాత ఇట్లా రెండు దిక్కులని నేను లేస్తే అయిపోతాయి. మనకు కావాలనుకుంటే బాగా కలర్ వచ్చేటట్టు కలుసుకోవచ్చు, లేకుంటే లైట్గా కలుసుకోవచ్చు, ఇష్టం. కాలిన తర్వాత అది లేయర్స్ లాగా ఏర్పడుతూ ఉంటుంది. మనం కట్ చేసినాం కదా ఆల్రెడీ, చూడండి కట్ చేసి ఉన్నాయి కాబట్టి అట్లా ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఇది స్లో ఫ్లేమ్లో కాలితేనే మంచిగా గట్టిగా అవుతాయి. బాగా మంట పెట్టి కాలవద్దు, స్లో ఫ్లేమ్లో కాలవాలి, అటు లాటించుకోవాలి. మనకు టైం సేఫ్ అవుతుంది, అది స్లోగా ఉడుకుతూ ఉంటాయి. ఇగో ఇట్లా ఒకటి చూడండి ఎంత ఇట్లా లైట్గా ఉప్పు కూడా వేసిన కదా, ఉట్టి తినాలన్నా తినచ్చు. ఇప్పుడు మనం చక్కెర పాకంలో వేస్తాం. చక్కెర పాకంలో వేసి తీసి పక్కకు పెట్టుకోవడమే అంతే. ఎక్కువ మంట పెట్టి కాల్చినామంటే మెత్తగా అవుతాయి, అందుకని చెప్తున్నా స్లోగా కాల్చుకోవాలి. ఇది విషయం. మరి మిగతా చేసేద్దాం. ఇక ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి ఇట్లా తీసుకుంటా లేచి మళ్ళీ తీసి అక్కడ ఆ తట్టలు పెట్టుకుందాం అంతే. ఒక్కొక్కటి తీసుకుంటా పెట్టుకోవడమే. ఎక్కువసేపు ఇలా టైం ఇచ్చి ఉంచాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇట్లా డిప్ చేసి తీసుడే, చక్కెర అంతా పట్టుకుంటుంది వీటికి. ఎక్కువసేపు ఉంచొద్దు, మరి మెత్తగా అయితే బాగుండదు మళ్ళీ.
కొంచెమే ఉండాలి చక్కెర కూడా, ఎక్కువ ఉంటే కూడా బాగుండదు, తీయగా ఉంటే కూడా తినరు. అట్లా అని అది ఉబ్బినవి ఉంటాయి కదా ఇవి ఇట్లా క్రిస్పీగా అయినవి కూడా మెత్తగా అయితే ఎక్కువసేపు టైం ఇస్తే, అందుకని ఇట్లా వేసి అట్లా తీయాలి అంతే. అన్నీ టక టక వేసుకుంటూ తీసేద్దాం మరి. ఇక చూడండి అందులో వేయాలి ఇట్లా ఇట్లా ఒకసారి అన్న ఈజీ, ఇదేం పెద్ద కష్టమైన వంటకం కాదు. ఒక్కసారి తీసి ఇట్లా గాలికి ఉంచాలి, ఇవి ఆరిపోవాలి. ఆరిపోతేనే మళ్ళా మనకు మంచిగా ఉంటాయి. ఎటన్నా మనం ఊరికి వెళ్ళాలి ప్రయాణం అంటే ఏదో ఒకటి తయారు చేసుకుంటాం కదా. ఇక బాగా స్వీట్ ఉండకుండా లైట్గా ఉండేటట్టు.
ఇక నేను ఇవి చేస్తున్నా, ఆవచ్చిందని పిలుస్తుండ్రు. ఇక ఏవో పెట్టిండ్రు, అయినా పోతలేదు. చూద్దాం రండి మరి. ఇక పిండి బెల్లం తీసుకొచ్చి పెట్టినా కానీ షూట్ చేసుడు అంతే, నేనైతే షూట్ చేయలే. ఇక తినుడు అయిపోయినాక ఒకసారి చూపిస్తున్నా మీకు. నేను పనిలో ఉన్నా కాబట్టి ఇంకా అంత షూట్ చేసుడు ఎక్కువ చేయలే. తిన్నా కూడా ఇగో ఇట్లనే ఉంటుంది. ఇక సరే చూద్దాం, కొంతసేపు ఉండి వెళ్ళిపోతుంది. పూజ కూడా చేసిన.
లేగదూడ రెండు వచ్చినాయి ఈరోజు. ఇక భలే సంతోషం అనిపించింది. కానీ కొమ్ములతోటి ఏమన్నా అంటదని కొంచెం భయం అవుతుంది. మన జాగ్రత్తలు మనం తీసుకోవాల్సిందే కంపల్సరీ. ఇలా చూడండి భలే ఉన్నాయి రెండు.
పువ్వు చూడండి భలే దాని మీద అట్లనే ఉంటుంది, సంతోషం అనిపిస్తుంది అంతే. ఇంకా
చూడండి ఏ జంతువు అయినా తల్లి ప్రేమ చూడండి ఎట్లా ఉంటుంది మరి. సరే ఇక ఇంట్లోకి వెళ్దాం.